Hello my dear busy people, welcome to Cherrys kitchen. ఈరోజు vankaya budtha అంటే వంకాయ చట్నీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ కర్రీ వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లోకి రెండు కప్పుల ఎర్రగడ్డ ముక్కలు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు కప్పుల వంకాయ ముక్కలను కూడా వేసి కొద్దిసేపు ఫ్రై చేయాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు కప్పుల టమోటా ముక్కలు కూడా వేసి బాగా కలిపేసుకొని ఫ్రై చేయాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఆరేడు ఎండుమిర్చిని కొద్దిగా చింతపండును వేసి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. ఈ ముక్కలన్నీ బాగా మగ్గిన తర్వాత ఇందులోనే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత రెండు గ్లాసుల వాటర్ని కూడా వేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. చూడండి, ఈ ముక్కలన్నీ బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక స్మాషర్తో ఇలా మెదిపేసుకోవాలి, లేదా మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని చివరిగా పోపు పెట్టుకుంటే vankaya budtha రెడీ అయిపోయినట్లే. మీరు ఒకసారి ట్రై చేయండి, ఇంటిల్లిపాదికి తెగ నచ్చేస్తుంది.